అందరికీ నమస్తే అండి. ముందుగా క్షమించాలండి, ఎందుకంటే నిన్న ఇవాళ 2 రోజుల నుంచి ఎన్నో ఫోన్లు ఎంతోమంది నాకు కాల్ చేయడం జరిగింది. కాకపోతే నేను ఏ ఫోను రెస్పాండ్ అయితే అవ్వలేదండి. రీజన్ ఏంటంటే సార్, నేను 21వ తారీఖు నాడు ఇంటి నుంచి బయలుదేరడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఢిల్లీకి వెళ్తున్నాను. అది కూడా బై రోడ్ అండి. మనకు తెలిసిన సారు హైదరాబాదు సార్ది, లోకలే, ఢిల్లీలో జాబ్ చేస్తారు. అయితే ఆ సారు ఢిల్లీకి వెళ్తున్నారంట. మొన్న నేను ఒక వీడియో పెడితే ఢిల్లీకి వెళ్తున్నా అని చెప్పి వీడియో పెడితే ఆ వీడియో సార్ చూసి ఆ సార్కి ఇంతకుముందుకు మనం ఒక కారు ఇవ్వడం జరిగింది. మనకు కాంటాక్ట్లోనే ఉంటారు సార్ కూడా. అయితే ఆ సారు వీడియో చూసి నాకు ఫోన్ చేసి, ఇట్లా బ్రదర్ నువ్వు ఢిల్లీకి వెళ్తున్నా అని చెప్పినావు కదా, నేను కూడా ఢిల్లీకి వెళ్తున్నా, ఒకవేళ వస్తా అంటే నా ఎమ్మట్రా ఇద్దరం కలిసిపోదామని చెప్పడం జరిగింది. చెప్తే గుంటలు విపరీతమైన గుంటలండి. అసలు ఈ వర్షానికి గుంటలు అసలు నీళ్ళుండి కనపడ కూడా కనపడతలేవు, అలాంటి పరిస్థితి ఉంది. అయితే సారు ఫోన్ చేసి నువ్వు ఢిల్లీకి వెళ్తున్నా అని చెప్పినావు కదా, నేను కూడా ఢిల్లీకి వెళ్తున్నా నా కారు తీసుకొని, ఒకవేళ వస్తా అంటే నా ఎమ్మట్రా అందరం కలిసిపోదామని చెప్పడం జరిగింది సారు. అయితే నేను కూడా ఓకే అని చెప్పిన. ఎందుకంటే మనకు కూడా ఫ్లైట్ టికెట్ల ఛార్జ్ ఏదైతే ఉందో అది మనకు సేఫ్ అయింది. ప్లస్ సారుకు కూడా మనం కూడా డ్రైవింగ్ చేస్తాం కాబట్టి సార్ ఒక్క ఆయన నడుపుకోకుండా డ్రైవింగ్ చేస్తే ఆయన కూడా కొంచెం సేఫ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఓకే సార్ నేను వస్తా అని చెప్పడం జరిగింది. 21వ తారీఖు నాడు మేము ఇంటి నుంచి బయలుదేరడం జరిగిందండి. అయితే బేసిక్గా ఏంటంటే ఒక 2 రోజులలో మేము చేరుకుంటాం వాస్తవానికి ఎప్పుడైనా. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న వర్షాల కారణంగా జర్నీ అనేది కఠినంగా సాగుతుందండి మాకు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఘోరంగా ఉంటుందని. ఈ రోడ్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇంత ముందుకు ఉన్న రోడ్లకు ఇప్పుడున్న రోడ్లకు చాలా ఘోరంగా తయారైపోయినాయి. ఈ వర్షాలు ఒకటి, ఒక రాత్రి లేదు పగలు లేదు, విపరీతంగా వర్షాలు కొడుతున్నాయి. ఈ వర్షాలకు ఈ గుంటలలో నీళ్లు నిండి అసలు ఆ గుంటలు అవపడతలు ఏం అవపడతలు, ఘోరంగా తాగుతుంది. అసలు ఎందుకు వచ్చిండ్రా దేవుడా, ఊకే ఫ్లైట్లో పోయినా అయిపో అనే అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి నాకు. కాకపోతే తప్పదు, వచ్చినాం, ఎటుబడి మనం వెళ్ళాలి, మన గమ్యానికి మనం చేరుకోవాలి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే సార్, నిన్న ఇవాళ 2 రోజుల నుంచి చాలామంది కాల్ చేయడం జరుగుతుంది నాకు. కాకపోతే ఏ ఫోన్ కానీ నేను రెస్పాండ్ అవ్వట్లేదండి. ఎందుకంటే మా జర్నీ అనేది కొంచెం కఠినంగా జరుగుతుంది. ఇప్పుడు ఇందులో మళ్ళా ఫోన్లు రెస్పాండ్ అయ్యి మనం మాట్లాడాలంటే వర్కౌట్ కావట్లేదు. అందుకనే ఏ ఫోన్ కూడా రెస్పాండ్ కాలేదు. ఏదో కొన్ని ఫోన్లు అవసరం తప్పదు అనుకున్న ఫోన్లు మాత్రమే మాట్లాడడం జరిగింది. అయితే మనకు హైదరాబాద్ నుంచి సుభాష్ అనే అన్నయ్య మనకు Ford EcoSport type 2 version vehicle గురించి మనకు అడ్వాన్స్ వేయడం జరిగిందండి. 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్సు. అయితే నేను ఇంటి దగ్గర ఉండగానే, సూర్యాపేటలో ఉండగానే నాకు అడ్వాన్స్ వేయడం జరిగింది. అయితే నేను బ్రదర్కి చెప్పిన, నేను ప్రస్తుతానికైతే ఇక్కడ సూర్యాపేటలో ఉన్న బ్రదర్, నేను ఒక 1 వీక్లో వెళ్తా అంటే, ఓకే బ్రదర్ నో ప్రాబ్లం, మీరు వెళ్ళిన తర్వాత కొంచెం నిదానంగానే చూడండి వెహికల్, మంచి వెహికల్ చూడండి అని చెప్తే ఓకే బ్రదర్ అని చెప్పడం జరిగింది. ఆయనకు మనం ఒక ఈకోస్పోర్ట్ అనేది, అది కూడా మళ్ళీ ఏంటంటే బ్రదర్కి ఒక సెంటిమెంటు పరంగా చెర్రీ కలర్ అంటే రెడ్ కలరు వెహికలే కావాలంట ఈకోస్పోర్ట్లో. అది కొంచెం టాస్క్ అయిపోయింది నాకు. అంటే కలర్ ఏదైనా కలరు డిపెండ్ కాకపోతే వెహికల్ దొరకడం పెద్ద సమస్యే కాదు. ఇక్కడ ఏమైందంటే మనకు కలరు కూడా ఆప్షను, కలర్ పర్టికులర్గా ఇదే కలర్ కావాలంటుండు కాబట్టి కొంచెం దొరకడం కొంచెం టైం పడుతుంది అని అనుకుంటున్నాను నేను. అయినా సరే 99% నేను ట్రై చేస్తా. ఇక్కడ ఉండే నేను ఆల్రెడీ ఫోన్ చేయడం జరుగుతుంది, ఎన్నో ఫోన్లు మాట్లాడడం జరుగుతుంది ఈకోస్పోర్ట్ చెర్రీ కలర్ గురించి. అయితే ఆ బ్రదర్ వాళ్ళకు వాళ్ళ అయ్యగారు ఎవరో ఆయనకు సజెషన్ ఇవ్వడం జరిగిందంట. అంటే మరి ఎట్లనో నాకు కూడా ఐడియా లేదు దాని గురించి, కానీ మీకు రెడ్ కలరు తీసుకుంటే వాహనం ఏదైనా సరే మీకు కలిసి వస్తుంది అని బ్రదర్ వాళ్ళకు చెప్పడం జరిగిందంట. దాని గురించి బ్రదర్ అయితే ప్రత్యేకంగా చెర్రీ కలరే కావాలని చెప్పడం అయితే జరిగిందండి. అయితే చూద్దామని చెప్పినా నేను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ఒక 17 మోడల్ ఈకోస్పోర్టు చెర్రీ కలర్ 50,000 కిలోమీటర్ తిరిగింది ఒకటి ఉంది. ఈరోజు ఫోన్ చేస్తే నేను చెప్పిన బ్రదర్ కూడా పలానా వెహికల్ ఉంది కానీ నేను చెక్ చేయలేదు, నేను వెళ్ళిన తర్వాత చెక్ చేస్తా అన్న. ఓకే బ్రదర్ నో ప్రాబ్లం, మీరు వెళ్ళిన తర్వాత చెక్ చేసి ఓకే వెహికల్ బాగుందంటే, విపరీతంగా ఉంటారు, వెహికల్ బాగుందంటే చెప్పండి పేమెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక ఫస్ట్ పోగానే అదే పని ఉంటుందండి. అదేవిధంగా ఒక మొబిలియో, హోండా మొబిలియో ఆంధ్ర నుంచి ఒక బ్రదర్ మనకు డబ్బులు కొట్టడం జరిగింది. హోండా మొబిలియో అది కూడా మనం కంటైనర్ ఇవ్వాలి. ఎందుకంటే నేను కంటైనరు అక్కడ ఉండి కూడా ఇవ్వచ్చు, ఇవ్వచ్చు. కానీ కాకపోతే నేను ఎందుకు ఆపినంటే బ్రదరు డబ్బులు కొట్టి కూడా ఆల్రెడీ ఒక 1 వీక్ అవుతుందండి. కాకపోతే నేను ఎందుకు ఆపినంటే మనం వెళ్ళి అక్కడ చూసుకొని వెహికల్ యొక్క పేపర్స్ అన్నీ చూసుకొని చాయిస్ నెంబర్ ట్రేసింగ్ తీసుకొని ఎన్ఓసి అప్లై చేసి మొత్తం క్లియర్ చేసుకొని బండి ఎక్కిస్తే బాగుంటుంది. ఏదో మనం బండి తొందర పంపించాలని చెప్పేసి ఏది చూడకుండా మనం కంటైనర్ ఆయనకు చెప్తే ఆయన పోయి తీసుకుంటాడు, ఆయన ఏదో ఆయన కంటైనర్లు వేస్తాడు పంపిస్తాడు. కానీ మనం చూసి పంపించినట్టు ఉండదని చెప్పి నేను బ్రదర్ని అయితే ఆగమని చెప్పడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాతనే మొత్తం కంటైనర్ చూసి ఆ వెహికల్ అంతా చూసి కంటైనర్కి ఇస్తా అని చెప్పడం జరిగింది. బ్రదర్ కూడా ఓకే అన్నాడు. అయితే సార్ ఒక చిన్న విషయం అండి, మనం ఇప్పటి వరకు ఎన్నో కార్లు సేల్ చేసినామండి. ఆ దేవుని దయ వల్ల మీ దయ వల్ల ఎన్నో కార్లు వందలలోనే ఉంటాయి లెక్క పెట్టుకుంటే, ఎన్నో కార్లు సేల్ చేసినాం. అయితే ఢిల్లీ కారు ఏదైతే ఉందో ఢిల్లీ కారు తీసుకున్న వాళ్ళు 100లో ఒక 30% మంది, అందరినీ అంటలే నేను, 100లో 30% మంది ఢిల్లీలో కారు తీసుకొని కమిషన్ పైసలు అనేది ఎన్ఓసి వచ్చిన తర్వాత ఇస్తా అని కమిషన్ పైసలు అయితే ఒక 30% కొంతమంది ఆపడం జరిగింది. మ్యాక్సిమం 30% మంది అట్లా చేస్తారు. మ్యాక్సిమం అట్లా ఎవరికి ఆప్షన్ అనేది ఉండదు. ఎందుకంటే మనం పని చేస్తాం, అక్కడ పని చేసినప్పుడు మనం డబ్బులు వస్తే మనకు రొటేషన్ అవుతుంటాయి, అక్కడ ఖర్చులు కానీ ఏదైనా సరే మనకు రొటేషన్ అవుతుంటాయి. అంతే తప్ప మనం పని చేసిన పైసలు కూడా ఇంకా మనం ఆగాలంటే వర్కౌట్ కాదు. మ్యాక్సిమం 99% మేము స్పాట్లో కమిషన్ అనేది స్పాట్లో తీసుకుంటాం. నేననే కాదు ఎవరైనా సరే అట్లా తీసుకుంటేనే మనకు అనేది ఇక్కడ ఖర్చులు కానీ అక్కడ రూమ్ రెంట్లు కానీ ఫుడ్ కానీ మొత్తం అక్కడ మనకు అడ్జస్ట్ అయింది. దాని గురించి స్పాట్లో తీసుకుంటాం. కాకపోతే కొంతమంది ఏంటంటే ఒక 30% మంది ఎన్ఓసి ఇచ్చిన తర్వాత ఇస్తా అంటారు. ఏదో కొంతమందికి ఒప్పుకోవాల్సి వస్తుంది, ఓకే అని చెప్తాం. ఎన్ఓసి ఇచ్చిన తర్వాత కొంతమంది ఇస్తారు. అయితే కొంతమంది ఏది ఎన్ఓసి బండి తీసుకున్నావా, ఎన్ఓసి వచ్చిందా, ఇంట్లో పెట్టుకున్నావా, తిరిగినావా, ఆ రిజిస్ట్రేషన్తో సంబంధం లేదు, ఏది లేదు అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా మనకు ఒక 9 మంది తగిలిరండి. 9 మంది దాదాపు 6 నెలలు దాటుతుంది, 6 నెలలు దాటుతుంది. కమిషన్ ఎన్ఓసి వచ్చిన తర్వాత కమిషన్ ఇస్తా అన్నారు. ఓకే అని చెప్పిన, ఓకే అని చెప్పి కమిషన్ వారం రోజులు 10 రోజుల్లో ఎన్ఓసి వారం రోజులు 10 రోజుల్లో ఎన్ఓసి తీసి ఫోటో పెడితే డబ్బులు కొట్టమంటే కొడతలేరు.
ఇక వాళ్ళు అనుకుంటున్నాలే, నా దగ్గర ఉన్న ఇంట్లోనే ఉంటుంది, బీరోలోనే ఉంటుంది, ఆయన దగ్గర ఉన్న ఆయన కానీ బీరోలోనే ఉంటుంది. ఇప్పుడు నేను ఎన్ఓసి తీసుకోవాలంటే నేను ఆయనకు కమిషన్ పైసలు కొట్టాలి. ఎందుకు ఉంటే ఉండి నేను ఎప్పుడో నేను చేయించుకుంటప్పుడు, రిజిస్ట్రేషన్ చేయించుకుంటప్పుడు ఆ కమిషన్ పైసలు ఏదో ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అన్నట్టు ఆలోచించి చాలామంది 9 ఎన్ఓసీలు ఆగిపోయినాయండి నా దగ్గర. 9 ఎన్ఓసీలు అయినా సరే 20,000 చొప్పున వేసుకున్న 1,80,000 రూపాయలు ఆగిపోయినాయి. అయితే ఎన్ఓసి పైసలు నేను సపరేట్ తీసుకోను. మనకిచ్చిన కమిషన్ ఏదైతే ఉందో అందులోనే ఆ కమిషన్లోనే అది 3,000 కానీ ఎన్ఓసి 5,000 కానీ ఒక్కొక్క 6,000 అయినా కూడా ఏదున్నా సరే నేనే నా డబ్బులతోనే ఆ కమిషన్ల డబ్బులతోనే నేను పెట్టి ఎన్ఓసి అనేది తీయడం జరుగుతుందండి. అయితే వీళ్ళు కమిషన్ ఇవ్వకపోగా మీదికెళ్ళి నాకు మళ్ళీ ఆ ఎన్ఓసి పైసలు ఏదైతే ఉన్నా నా జేబులకి వెళ్ళి పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆ ఎన్ఓసీలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా. ఫోన్ చేస్తే ఇక కొడతా ఇక కొడతా అంటారు కొంతమంది, ఫోన్లు చేస్తే ఫోన్ లేపరు. ఇట్లా ఉంటుందండి పరిస్థితి. ఇక వాళ్ళది ఎట్లుంటుందంటే బండి తీసుకున్నాం, ఒరిజినల్ డాక్యుమెంట్స్ వచ్చినాయి, ఇక బండి వేసుకొని తిరుగుతున్నాం. ఇక ఆ ఎన్ఓసితో సంబంధం లేదు, ఆ రిజిస్ట్రేషన్తో సంబంధం ఉండదు, ఏది ఉండదు. ఇక వాళ్ళు అనుకుంటారు ఏంటంటే ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న బీరోలోనే ఉంటుంది, ఆయన దగ్గర ఉన్న బీరోలోనే ఉంటుంది. ఇప్పుడు ఏం పడిపోతుంది ఆయనకు, ఇప్పుడు ఎన్ఓసి తెచ్చుకోవాలంటే ఇప్పుడు ఆయన కమిషన్ పైసలు ఇవ్వాలి, ఉంటే ఉన్నాయి అన్నట్టు ఆలోచిస్తుర్రు. అయితే వాళ్ళకి చెప్పేది ఏంటంటే నేను ప్రత్యేకంగా ఎన్ఓసి నా దగ్గర ఉండడం వల్ల నాకు నష్టమే లేదు. ఇవాళ కాకపోతే రేపైనా ఆ ఎన్ఓసి కోసం మీరు వస్తారు, ఆ డబ్బులు ఇస్తారు. నష్టం ఎవరికి? మీకే. ఇప్పుడు దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది ఢిల్లీ కార్కి, ఇంత లిమిట్ వరకు ఇన్ని రోజులల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, చేయించుకోకపోతే నెలకు 1000 చొప్పున పెనాల్టీ పడుతుంది, నెలకు 1000 చొప్పున పెనాల్టీ పడుతుంది. ఆ పెనాల్టీ కట్టేది ఎవరు? నేనైతే కట్టనుగా, మీరే కట్టుకుంటారు. అవసరమా? ఎందుకు? ఇప్పుడు ఆ బండి ఓనరు బండి అమ్మిన వాళ్ళేమో గడికొక్కసారి ఫోన్ చేస్తుంటారు, ఏమైంది కొత్త ఆర్సీ. అసలు ఏంటంటే ఉన్న ప్రాసెస్ ఏంటంటే వస్తువు ఏదైనా వెహికల్ కొన్నప్పుడు వెహికల్ మీరు కస్టమర్లు ఎవరు మనకు సిగ్నేచర్ బెటరు ఏం బెటరు, వీడియో పరంగా చూసుకుంటారు తీసుకుంటారు, వీడియో పరంగా మనం సేల్ చేస్తాం. అయితే మేము ఢిల్లీలో వెహికల్ తేవాలంటే ఒక సేల్ లెటర్ అని ఒక బుక్కే ఉంటుంది. ఆ బుక్లో సిగ్నేచర్ పెట్టాలి, తంబు పెట్టాలా, ప్లస్ ఐడి ప్రూఫ్స్ ఇవ్వాలా, అన్నీ ఇస్తేనే బండి అనేది డెలివరీ ఇస్తారు. అయితే ఈయన కొన్నాయన ఈయనది ఏం పోదు, నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, కొన్నాయన ఈయనదేం పోదు. ఈయన తోలేని తోలుతాడు, మంచి చెడు అయితే ఏమనైతే చక్కగా వాడు నా ఇంటికి వస్తాడు, చక్కగా నా ఇంటికి వస్తాడు. నువ్వు తీసుకుపోయినా నీ సంతకాలు నీ ఉన్నాయి, నీ ఐడి ప్రూఫ్స్ నీ ఉన్నాయి, మొత్తం నీ ఉన్నాయి, ఏంది పరిస్థితి అని నా కాడికి వచ్చి కూర్చుంటాడు. అట్లా ఉంటుంది.
ఈ రిజిస్ట్రేషన్ చేసుకో అంటే చేసుకోరు. ఎన్ఓసీలు తీసుకున్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోరు. వాళ్ళేమో ఫోన్ చేసి సతాయిస్తుంటారు నాకు గడి గడికి. ఈ ఫోన్లు ఎక్కువ అంటే ఆ ఫోన్లు అవి ఎక్కువ. ఎంతకని ఎంతకని చెప్పి చెప్పి యాస్ట్ వస్తుందండి. నేను ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే, మీరు వెహికల్ కొనేటప్పుడే మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. ఆ వెహికల్ కాస్ట్ ఇంత ఉంది. అమ్మా బాబా బాబా, గుంటలు మాత్రం విపరీతం గుంటలు. వెహికల్ కాస్ట్ ఇంత ఉంది, కంటైనర్ కాస్ట్ ఇంత, కమిషన్ ఇంత, రిజిస్ట్రేషన్ ఇంత, మొత్తం కలిపితే ఇంత అవుతున్నాయి. దాన్ని లెక్క చేసుకోండి, మీరు లెక్క పెట్టండి, దాన్ని కౌంట్ చేయండి. అంతే తప్ప మీరేదో ఢిల్లీలో మన మార్కెట్ కంటే ఢిల్లీలో ప్రైస్ తక్కువ ఉంది, దాన్ని తీసుకుందాం, తీసుకొని నడుపుకుందాం అని అట్లా ఆలోచించకండి ఎప్పుడైనా. అట్లా ఆలోచించుకుంటే ఏమైందంటే రిజిస్ట్రేషన్ అనేది మళ్ళీ అదనం అయింది. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ట్యాక్సీ కట్టాలా, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా, అప్పుడు బండి అనేది మీ పేరు మీద ఉంటుంది. రేపన్నా అమ్మినా కూడా ఎవరైనా కొనుక్కొని పోతారు. అవసరమైతే ఏమైనా అవసరం ఉన్నా, ఏమైనా ఆపదో సాపదో వచ్చినా సరే ఫైనాన్స్ ఆఫీస్లో పోయి కాగితాలు ఆడబెట్టినా ఫైనాన్స్ కూడా తెచ్చుకోవచ్చు మనం. పైసలు ఏమైనా అవసరం ఉన్నా కూడా పనికి వస్తాయి. అట్లా ఉంటుంది. కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా తిరిగితే ఒకనాడు కాకుండా ఒకనాడైనా ఏదైనా ఆర్టీఓకో ఏమన్నా దొరికితే, నువ్వు బండి కొన్నది ఎప్పుడు, నువ్వు ఎప్పటి వరకు తిరుగుతున్నావు, ఎన్ని రోజులు తిరుగుతున్నావు, నువ్వు కొని ఎన్ని రోజులు అవుతుంది ఏందని అడుగుతాడు. 3 నెలలే టైం ఉంటుంది. ఢిల్లీ బండి 3 నెలల లోపు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆర్టీఓ ప్రకారంగా. 3 నెలల తర్వాత దొరికితే సీజ్ చేస్తాడు. ఎన్ఓసి వచ్చిన తర్వాత 3 నెలలే టైం ఉంటుంది. ఆ 3 నెలల లోపు రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి, లేకపోతే సీజ్ చేస్తాడు బండి. అది గుర్తుపెట్టుకోవట్లేరు మీరు. ఏముందిలే మనం ఆడిపోతున్నాం, మనం మన టౌన్లోనే తిరుగుతుంటే, మన లోకల్లోనే తిరుగుతుంటే ఆడిపోతున్నాం. వెహికల్ అండి అది వస్తువు, కార్ అనేది ఏడికైనా పోవాల్సి వస్తుంది. ఎప్పుడు మన అవసరం అనేది ఎప్పుడు మనకు చెప్పి రాదు. ఆపదే ఉంటుంది, సాపదే ఉంటుంది, మంచిగా ఉంటుంది, చెడే ఉంటుంది, పెళ్ళో పేరంటమో ఏదో ఒకటి ఉంటుంది. దూరం పోవాల్సి వస్తుంది, ఫ్యామిలీని తీసుకొని పోవాల్సి వస్తుంది. తీసుకొని పోయినప్పుడు ఏమైతే నడి రోడ్డు మీద బండి ఆపుతాడైనా బండి సీజ్ చేస్తా అంటాడు. చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు పెద్ద మనుషులు ఉంటారు. ఇక ఆయన ఆర్టీఓ ఏం చేస్తాడు, బండి సీజ్ చేస్తా అంటాడు. ఇక ఎటు పోతారు అప్పుడు? ఆర్టీఏ పరంగా, గవర్నమెంట్ పరంగా ఏదున్నా సరే మీరు పర్ఫెక్ట్ కరెక్ట్ ఉండాలి. అంటే మనం వెహికల్ తీసుకున్నప్పుడు దాని రిజిస్ట్రేషన్ ఏదో చేయించుకొని, దాని ఇన్సూరెన్స్ కానీ, దాని పొల్యూషన్ కానీ, మీకు ఆ లైసెన్స్ కానీ అన్నీ ఉంటే మీరు దర్జాగా ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడైనా తిరగవచ్చు, ధైర్యంగా పోవచ్చు. అంతే తప్ప భయపడకుండా భయపడకుండా ఆడ పోలీసు ఆయన ఒక కానిస్టేబుల్ హోంగార్డు ఉన్నట్టే ఆయన చూసి భయపడాలా, ఏడాపుతాడో ఏడాపుతాడో అని భయపడాలి. ఎందుకండి అవసరమా? అలాంటిది అవసరమా అండి?
ఇప్పుడు మనం లక్షలు పెట్టుకుంటున్నాం, పుణ్యానికైతే రావట్లేదు బండి. లక్షలు పెట్టుకుంటున్నాం, కొన్నప్పుడు ఏంటంటే దాని దాంట్లోకి ఇంకిన్ని పైసలు వేస్తే రిజిస్ట్రేషన్ అయిపోద్ది. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకొని దర్జాగా తిరుగుతందుకు ఆ కాగితాలు ఇంట్లో పెట్టుకొని ఇవి చేయించుకుందాం చేయించుకుందాం అంటే ఇక్కడ పాపం మన పాపం వడ్డీ ఎట్ట పెరుగుతుందో అట్ట పెరుగుతుంది ఫైనాలిటీ. ఆడ ఎమ్మడే చేయించుకుంటే ఒక ట్యాక్స్ వస్తుంది, ఒక నెల తర్వాత చేయించుకుంటే ఒక ట్యాక్స్ వస్తుంది, 2 నెలలకు చేయించుకుంటే ఒక ట్యాక్స్ వస్తుంది. డబ్బులు పెరిగేది మీకే, డబ్బులు తిరిగి డబ్బులు లాస్ అవుతారు. మీదికెళ్ళి ఎవరన్నా పట్టుకుంటే మళ్ళీ పెనాల్టీలని అదని ఇదని ఆయన బతరాడా ఆయన కాళ్ళీళ్ళు బట్ట అది చేయా ఇది చేయా మళ్ళీ అదో తలకాయ నొప్పి. ఎందుకు అవసరమా? అందుకనే నేను చెప్పేది ఏంటంటే అండి, దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా అర్థం చేసుకోకండి. వెహికల్ కొన్నప్పుడే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటేనే వెహికల్ కొనండి. ఢిల్లీ కారు అనే కాదు, ఏ కారు అయినా సరే, లోకల్ కారు తీసుకున్నా సరే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ స్పాట్లో చేసుకోండి. అది మంచిగా కానీ చెడే కానీ మీ పేరు మీద ఉంటుంది, అట్లా ఉంటుంది. కానీ ఆ వస్తువు వచ్చింది, వెహికల్ వచ్చింది, అది తర్వాత ఇప్పుడు కాకుండా తర్వాత అని చేపించుకుంది, ఆడిపోతుంది బండి మన కాన్నే ఉండంటే అట్లా కుదరదు, అట్లా కుదరదు. అట్లా ఎట్లా కుదురుతుంది? దయచేసి ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. అన్నిసార్లు మనం అందరికీ చెప్పాలంటే చెప్పలేం. ఎంతోమంది అసలు పెద్ద పెద్ద బండ్లు కూడా చేయించుకుంటలేరండి. 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు పెట్టి కొన్న బండ్లు కూడా కొంతమంది ఇంట్లో పెట్టుకుని తిరుగుతారు. దానికి ఎంత పెనాల్టీ వస్తుంది తెలుసా? అది అర్థం చేసుకోరు వాళ్ళు. వీళ్ళు అమ్మిన వాళ్ళేమో నాకు అసలు గడి గడికి అసలు ఎట్లా అంటే ప్రతిరోజు ఎన్నో ఫోన్లు వస్తుంటాయి. ఏమైంది కొత్త ఆర్సీ? మాది ఎట్లుంటుంది అంటే రూలు, ఆడ బండి తీసుకున్నప్పుడే సేల్ లెటర్ అని ఉంటుంది, గవర్నమెంట్ సేల్ లెటర్. ఆ సేల్ లెటర్ మీద సిగ్నేచర్లు పెట్టాలా, సిగ్నేచర్లు పెట్టి ఐడి ప్రూఫ్స్ ఇచ్చి తంబు పెట్టాలా, బండి అప్పుడు డెలివరీ ఇస్తారు. ఆ బండికి ఏమైనా రెస్పాన్సిబిలిటీ నాదే ఉంటుంది. కొత్త ఆర్సీ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఎన్ఓసి ఇచ్చిన తర్వాత కొత్త ఆర్సీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక ఆయనకు అప్పచెప్తే ఆర్సీ జిరాక్స్ అప్పుడు క్లియర్ అయిపోద్ది. అట్లా ఉంటుంది. లేకపోతే ఏం చేస్తాడు, చూస్తాడు 2 నెలలు 3 నెలలు చూస్తాడు ఆయన, తర్వాత కేసు వేస్తాడు. కేసు వేస్తాడు, తర్వాత తలకాయ నొప్పిగా, తర్వాత మీరు పోవాలా, మీ బండి పోతే నేను పోవాలా, అంత తలకాయ నొప్పి. ఎందుకంటే అవసరమా చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. ఏదున్నా సరే రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అనే వాళ్ళు మాత్రమే వెహికల్ తీసుకోండి, లేకపోతే వదిలేయండి. ఆ బండ్లు అమ్మకున్నా లేదు, ఆ 10,000 20,000 గురించి ఇంత టెన్షన్లు, ఇంత ఒంటికి లేని ఆరాటం. వేరే పని ఏ పని చేసుకున్నా సరే దర్జాగా పొద్దున్నాక పని చేసుకొని పొద్దుగోకంగానే ఇంటికి వచ్చి ఓ ముద్ద అన్నం తిని ఆరాంసే పండుకుంటే సుఖంగా నిద్ర వస్తుంది. కానీ ఇప్పుడు ఆ నిద్ర కూడా లేకుండా అయిపోతుంది, అలాంటి పరిస్థితి అయిపోతుంది. ఎందుకండి చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you అండి.